Hello guys, welcome back to my channel Nandhu sweety vlogs. So అందరూ బాగున్నారా? I hope మీ అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుతున్నాను అనమాట. సో నేనైతే వాళ్ళకి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ నేను మా తమ్ముడు అయితే ఒక చిన్న trip అయితే వెళ్తాం. సో ఎక్కడికి ఏంటనేది నేను మీకు వీడియోలో కనిపిస్తుంది, అలాగే చెప్పనవసరం లేదు. సో ఇప్పుడైతే బయలుదేరి వెళ్తూ ఉన్నాం అనమాట. సో మేము స్టార్ట్ అయింది ఎప్పుడు రా? ఎన్ని గంటలకు మనం స్టార్ట్ అయింది?
11కి.
సో మేము స్టార్ట్ అయింది 11:30 అట్లా అయిందనమాట. సో ఇప్పుడైతే ఆన్ the way వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే మేము గూడూరుకి దగ్గరగా ఉన్నాం అనమాట. సో ఇప్పుడే ఎంట్రీ అవుతున్నాం చూడండి. ఇక్కడంతా ఫిషెస్ అమ్ముతున్నారు. ఇవాళ సండే కాదు కదా, ఎందుకు వాళ్ళు ఎప్పుడు అక్కడే ఉంటారా? ఇదోనే మా హస్బెండ్ డ్రైవింగ్, ఇంకా మా తమ్ముడు కూడా వస్తున్నాడు అనమాట నాతో పాటు. సీటుకి సరిపోయేలా కూర్చోన్నాడు, దిట్టంగా మెరిసిపోతున్నాడు కదా. మా హస్బెండ్ చూడండి ఫేస్ ఎట్లా పెట్టుకొని కూర్చో ఉన్నాడు. వెళ్తూ ఉన్నాం. ఇక్కడ పట్టిన JVR shopping mall, JVR shopping mall, మన Nellore JVR shopping mall full ad ఎక్కడ చూసినా. అది అవును కదరా, ఇది చెరువా పొలమా?
చెరువు.
ఎస్, కార్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఉంది ట్రాక్టర్ రోడ్డు వేసేదా? చెట్లు భలే ఉన్నాయి కదా. వెళ్తాం కదా కాళహస్తి దాకా టోల్ గేట్స్ ఎన్ని, రెండా ఒకటే? రెండున్నాయా? సో మనం టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేస్తామన్నమాట. మనం టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. సో చూపిస్తాను చూడండి. కవర్ని పడేసేద్దాం. ఓకే, ఇక్కడ వేయచ్చా? నాకు ఈ చెట్లు అంటే చాలా ఇష్టం, చూపించు. బాగున్నాయి కదా. ఇక్కడ వీడియోస్ తీసుకునేదానికి చాలా బాగుంటుంది, అవును కదా. సో టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాం మనం.
వేసావా మనీ దాంట్లో? ఆ? ఎప్పుడు వేసావు? కట్ అయినావా? ఇదండి, ఇది డైరెక్ట్ రోడ్డు పోర్ట్లోకి వెళ్ళిపోతుంది. సో ఓన్లీ పోర్ట్ వెహికల్స్ వచ్చేదానికి మాత్రమే అది ఎంట్రీ అన్నమాట. అవును కదా? అక్కడ వర్క్ చేసేదానికి వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళు వచ్చేదానికి ఉండదా? రావచ్చా? అయితే నువ్వు తీసుకోవచ్చు కదా. పచ్చని పొలాలు, ఇట్లాగా పొలాలు ఉంటాయి కదా, వర్షం వస్తుంది కదా, అప్పుడు ఒక చిన్న గుడిసె వేసుకొని అందులో గుడ్డీలు పెట్టుకొని ఆడుకునేవాళ్ళు చిన్నప్పుడు. నువ్వు ఆడుకున్నావా అట్లాగా? నేను ఆడుకునేదాన్ని, నాకు భలే ఇష్టం తెలుసా, నాకు చాలా ఇష్టం. ఓల్డ్ డేస్లో ఉండేవి, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక పొలంలో కూడా ఒక చిన్న గుడిసె కూడా కనిపించదు. నేను ఏదో తాటి మట్టలు కట్టేస్తున్నాడు అటు ఇటు చల్లగా ఉంటుందని కావాలా. చూడండి ఫ్రెండ్స్, రైల్వే ట్రాక్ కనిపిస్తుందా? కనిపించదు. ట్రైన్లో వెళ్తుంటే ఎంత బాగుంటుందో అసలు, నాకైతే చాలా ఇష్టం అసలు ట్రైన్లో వెళ్ళడం అంటే. పచ్చని పొలాలు నీట్గా కనిపిస్తాయి ట్రైన్లో వెళ్తుంటే. ఇదే రైల్వే ట్రాక్. ఇంకొక టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాం. 2 టోల్ ప్లాజాస్ అయితే దాటాము ఇప్పుడు, ఇంకా థర్డ్ వస్తుంది. అది కాళహస్తి దాటిన తర్వాత కదా ఇంకోటి వచ్చేది. సో ఇప్పుడు మనం తిరుమలకి అయితే వచ్చేస్తాం. సో నాకు చాలా ఇష్టం అనమాట వెంకటేశ్వర స్వామి అంటే. ఆ స్వామిని దర్శించుకోవాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. సో ఆ దేవుడి దగ్గరికి అయితే నేను వెళ్తున్నాను ఇప్పుడు, ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి. సో ఆయన రమ్మంటేనే మనం వెళ్ళాలన్నమాట. ఆయన నన్ను రమ్మని చెప్పాడు, సో అందుకే ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది. నాకు బయట అంతా ఎండ ఉంటుంది అనుకున్నాను వెళ్ళేటప్పుడు. సో అసలు క్లైమేట్ కూడా చాలా బాగుంది, బాగా సెట్ అయిందనమాట మాకు వెళ్ళేదానికి దేవుడి దగ్గరికి. అంత టైమింగ్స్ ప్రతి ఒక్కటి. అందుకే వస్తూ వస్తూ ఇంకా ఫుడ్ కూడా పట్టుకొచ్చేసాము. ఇంకెక్కడొకటి ఆగి మంచి ప్లేస్ చూసుకొని తినాలన్నమాట. మా హస్బెండ్తో తిరుమల వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట నాకు. సో మేము అందుకే కార్ అయితే వేసుకొని తీసుకెళ్తున్నాము. ఇంకా నేను తిను, అదే నా husband and my brother. So మేము ముగ్గురం అయితే ఇంకా కార్లో అయితే వెళ్తున్నాం అన్నమాట. ఆపేసావా, ఆన్ చేసావా? నీ ఫోన్ ఎత్తుతా ఎత్తలేదు. హలో హలో హలో, నానిగాడు ఏం చేస్తున్నాడా?
నువ్వు బూతులు మాట్లాడుతున్నా, మామూలుగా మాట్లాడిన వీడియో తీస్తున్నా, నీ మాటలు నన్ను వినిపించేస్తాయి, ఇప్పుడే చెప్తున్నా. ఎవరో ఒకరికిలే కానీ నేను అడిగేదానికి చెప్పు, నానిగాడు ఏం చేస్తున్నాడా? ఏడవాలా? ఏడవాలా? హలో, పాపం బొజ్జున్నాడా ఏడుస్తున్నాడా? ఏగో చెట్లు. ఆ నిజంగా మా నిజం చెప్పు, నిజంగా ఏడ్చాడా? ఆ. అమ్మమ్మ ఉందా? అమ్మమ్మ ఉందా అక్కడ? అమ్మమ్మ ఉందా లేదా అది చెప్పు. ఆ, సరే సరే, దానికి బొమ్మ పెట్టు లేచిన తర్వాత. ఇప్పుడు ఎక్కడున్నాము? గుడూరు దాటామా? ఆ? నాయుడుపేట. సరే అయితే. ఆ, పెడతా పెడతా, నువ్వు చెప్పవలేదు అమ్మ, నేను పెడతానా? ఆ? ఇంటికి ఇలా చెప్తా ఇచ్చేస్తాడులే. రే నువ్వు ఈ గుండె ఇయ్యాలంట. అయ్యా నువ్వు ఇవ్వాలంట అమ్మ చెప్తుంది. మా వాడు ఈయనని చెప్తున్నాడు అని అట్లా అనకూడదు, కోపం వస్తుంది ఆయనకి. సరే నా ఇవ్వాలి ఇస్తాడంట్లేమా, ఇస్తాడంట్లే ఇస్తా. ఆ, సరే సరే నీకే. సరేమా. ఇంకా తిల్లా ఎక్కడన్నా చెట్టుల కింద నీళ్లు కడుక్కునే దానికి చూసుకొని ఇక్కడ ఆగి తినాలి. ఆ, సరే అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అదోండి కాళహస్తి గుడి. ఇది కాళహస్తి గుడి. కనిపించడం లేదు కదా, కనిపించట్లేదు.
అసలు పొలాలు ఎట్లా ఉన్నాయి, భలే ఉన్నాయి అసలు. ఆ మధ్యలో వచ్చింది అదొక్క చెట్టు, తాటికాయల చెట్టు, భలే ఉంది, భలే ఉంది క్లైమేట్ అసలు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కొండలేను, ఇదండి చుట్టూరు కొండలే అసలు. క్లైమేట్ అయితే భలే ఉంది, సూపర్ ఉంది అసలు. అసలు ఏం కనిపించట్లా, అట్లా అయిపోయినది క్లైమేట్. ఇదండి ఇటు సైడ్ కూడా కొండలు. అసలు చూడండి మంచులా చుట్టుకోపోయింది కొండలంతా కూడా. పచ్చటి పొలాలు, పొలాల్లో చెట్లు కూడా వేసేస్తున్నారు. ఇదిగోండి పొలాలు చూడండి, వావ్ సూపర్ ఉంది అసలు చెట్లు. అదోండి అక్కడ ఏదో ఉంది చూడండి, అసలు ఎంత బాగున్నాయో. అక్కడ ఉంది షెడ్ చూడండి, అవి షెడ్లు అంటారు. పొలం పొలం షెడ్ ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది చూడండి షెడ్. సో షెడ్స్ కాదు కానీ అవి గుడిసెలు ఉంటాయి కదా, అవి అయితే చాలా బాగుంటాయి అసలు. ఇటంతా కూడా అన్ని షెడ్లే ఉన్నాయి ఇక్కడ. భలే ఉంది అసలు ఇక్కడ క్లైమేట్ మాత్రం ఈ పొలాలతో. సో నువ్వు మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చురా ఇక్కడ.
ఇక్కడ కూర్చొని తినాలి.
అవును కదా. సో మేమైతే ఫుడ్ కోసం ఇంక తిందామని చెప్పి ప్లేట్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట. క్లీన్ చేస్తున్నాను, ఇంకా ఫుడ్ పెట్టాలి. సో ఇక్కడ ఫుడ్ తినేసి మళ్ళీ బయలుదేరిపోతాము. ఒక ప్లేస్ దగ్గర అయితే మంచిగా ఆగామన్నమాట ఫుడ్ తిందామని. సో రైస్ అయితే తీసుకొచ్చాను, ఇద్దండి ఇంటి దగ్గరే చేసి తీసుకొచ్చాను. ఇంకో గంట ఏది సీను? 2 గంటలు కదా తెచ్చింది.
నేను
ఏం కాదులే తిను. కర్రీ గంటేదే ఏది కూర గంటే అసలు వేసావా లేదా? దోశ, బీరకాయ పప్పు, చిక్కుడుకాయ ఫ్రై చిన్న బాక్స్లో తీసుకొచ్చా. My God. ఇదండి ఇంకా రైస్ అయితే వేస్తున్నాను.
ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాము అనమాట మేము. కర్రీ సొరకాయ పప్పు వేసుకో తిను, అదే చిక్కుడుకాయ ఫ్రై తీసుకో తిను. గైస్ ఇప్పుడు తినేసి కూడా బయలుదేరిపోతూ ఉన్నాం అనమాట. మొన్న వీడియో తీయమంటే భలే వింతగా తీసాడు వీడియోని మాత్రం. బాగా తీసావు, నిన్ను పెట్టాలి వీడియోస్కి, అవును కదా. దాంకుంటున్నాడు చూడండి, వీడియో సరిగ్గా తీయడు, తీయమంటే నేనే తీసుకోవాలి. సో ఇది టోల్ అంటే తిరుమల దగ్గరికి వచ్చేస్తున్నాము. సో అది టోల్ ప్లాజా. అదోండి టెల్త్ తిరుత్తణి వస్తుంది. అదోండి వెంకటేశ్వర స్వామి అక్కడ తిరుమల కనిపిస్తుంది కదా, దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. అంటే నేను ఎంట్రీ అయితే వచ్చేసింది. టికెట్స్ అయితే తీసుకున్నాము ఇప్పుడే. సో ఈ టైం అయిందనమాట మాకు. టైం అయితే ఎంత అయింది? టైం 5 అయిందా? ఎంత అయింది రా శ్రీను టైం? అసలు మధ్యాహ్నం వెళ్తే టికెట్స్ క్యూలోకి ఈ రోజు 5:51 అంట.
5:51 అయింది.
ఇప్పటి వరకు అయింది టికెట్స్ తీసుకోవడము. అబ్బా అసలు తొక్కేస్తున్నారు ఆ టికెట్స్ దగ్గర అయితే. ఇప్పుడే మేము పైకి అయితే వెళ్తున్నాము. జస్ట్ ఒకసారి చూడండి వెహికల్స్ ఎన్ని ఆగిపోయినాయో. చెకింగ్ అంట, చెకింగ్ అంట, మొత్తం ఆగిపోయినాయి వెహికల్స్. మాది ఇది ఒక క్యూ, దానికి 2 రోస్ 2 రోస్ వెనక మొత్తం ఆగిపోయినాయి, మొత్తం చెకింగ్ కార్డ్స్. చెకింగ్ అయితే అయిపోయింది. సో పైకి అయితే స్టార్ట్ అయిపోయాము, వెళ్తూ ఉన్నాం పైకి. దాన్ని చూడండి అసలు వ్యూ చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంది కదా. బేసిక్గా నాకు పైకి ఎక్కాలంటే కళ్ళు తిరిగిపోతాయి అన్నమాట. ఎందుకంటే బస్ అయినా అటు ఇటు తిప్పేస్తుంది, కార్ అయినా. ఇది కార్ అయితే ఫస్ట్ టైం నేను రావటము కార్లో అయితే తిరుమలకి. సో ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం కదా, ఎట్లా ఉంటుందో ఏంటో అసలు. ఇప్పుడు ఏముండదు, సుఖం పైకి ఎక్కినాక ఉంటుంది. శ్రీను మీకు పైకి వెళ్ళిన తర్వాత వ్యూ చూపిస్తాను ఒకసారి చూడండి. పైకి వెళ్తూ ఉన్నాం గాయ్స్. చూడండి గాయ్స్, కింద మీకు కనిపించడం లేదు కదా, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. మేమైతే చాలా వరకు పైకి అయితే వచ్చేసాము. మీకు వ్యూ చూపిస్తా, అద్దండి కనిపిస్తుందా కింద? పైకి ఎక్కేస్తున్నాం, ఏమీ కనిపించట్లేదు. పైకి వచ్చేసాము, వ్యూ కనిపించడం లేదు. అదండి కొండలు చూడండి అక్కడ ఒక ఆయన బయట కూర్చో ఉన్నాడు, స్కాన్ అది పెట్టుకొని చూస్తూ ఉన్నాడు బ్యాగ్స్ వెళ్తూ ఉంటే. అయితే వచ్చేసాము చూడండి, గ్రీన్ బీచ్.